రకం కాదు, ఇస్తే తీసుకునేటటువంటి పరిస్థితి.
ఆ! ఆయనంత ఇవ్వలేరు గూడా. ఆయనెవ్వరు గూడా. హ్మ్.
రెండవది, విజయసాయిరెడ్డి దగ్గర డబ్బులు తీసుకునేది ఏముండదు జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి దగ్గర డబ్బులు తీసుకోవడం ఏముండదు.
హ్మ్. హ్మ్.
అట్లాగే గొల్లబాబురావు దగ్గర డబ్బులు తీసుకుంటారని నేను అనుకోను.
హ్మ్.
మోపిదేవి వెంకటరమణ, సుభాష్ చంద్రబోస్ దగ్గర డబ్బులు తీసుకుంటారని నేను అనుకోను.
అవును.
కాబట్టి ఎక్కువగా డబ్బులు తీసుకోకుండానే ఇచ్చాడు. అధికారంలోకి వచ్చాక డబ్బులు తీసుకునేవాళ్ళ మ్యాక్సిమం.
హ్మ్. హ్మ్.
ఒక్క బీదమస్తాన్ రావుదే డౌట్ నాకు. అతను ఏం మాట్లాడలేదు కాబట్టి, ఈవెన్ బయటికి వెళ్ళిన తర్వాత ఆయన మాట్లాడాలి కదా, మాట్లాడలేదు కాబట్టి ఒక డౌట్ ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
రెండవది, మేబీ ఇప్పుడు డబ్బులు సంపాదించుకుందామని ఏమన్నా అనుకున్నాడా, లేదా ఒత్తిడికి తలొగ్గాడా తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అతనేమి మామూలు బిజినెస్ మ్యాన్ కాదు, చాలా డబ్బు ఉన్నోడే.
హ్మ్.
అయితే తెలుగుదేశం నుంచి వచ్చినోడు అతను.
అవును. హ్మ్.
తెలుగుదేశం నుంచి వచ్చాడు కదా అని చెప్పి సీట్ ఇవ్వకుండా ఆపలేదు అతనికి, రాజ్యసభ సీట్ ఇచ్చాడు ఇతను.
అవును. హ్మ్.
ఇటు కృష్ణయ్య అయినా తెలుగుదేశం మనిషే కదా ఇదివరకు, అయినా ఇచ్చాడు.
ఆ! ఆయన ఎల్‌బీ నగర్ నుంచి పోటీ చేశారుగా. హ్మ్. టీడీపీ ఎమ్మెల్యే.
అట్లాంటిది ఇచ్చుకొచ్చారు.
హ్మ్.
అది దుర్వినియోగం చేసుకున్నారు, సద్వినియోగం చేసుకున్నారంటే వ్యక్తిగతంగా చూస్తే సద్వినియోగం చేసుకున్నట్టు, ఆర్థికంగా సెటిల్ అవ్వటం.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో దుర్వినియోగం చేసుకోవడం అంటే నీ చేతిలో ఒక రాజ్యసభ సభ్యత్వం తీసుకో చేతిలో పెట్టుకుని బీసీలకు సంబంధించి నువ్వేం చేసినా కాదనేది ఎవడు? ఒక పార్టీ ముద్ర వలన నన్ను వైసీపీ అని చెప్పేసి దూరం పెడుతున్నారంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఇట్లా దేశంలోనే ఫస్ట్ టైము యాభై శాతం కార్పొరేషన్ పదవులన్నీ ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇదే విధానం దేశమంతా అమలు చేయాలనే కదా నువ్వు అడగాల్సింది.
హ్మ్.
నువ్వు చెప్పుకోవడానికి సగర్వంగా చెప్పుకోవచ్చు కదా, ఇదిగో రాజ్యసభలో.
అవును.